హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆదివారం 2 లవంగాలతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ మనసులో ఉన్న తీరని కోరికలు కూడా తీరిపోతాయి. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆదివారం రాత్రి లవంగాలతో ఏం చేయాలి, ఏం చేస్తే తీరని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అనే పూర్తి విషయాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలు అనేవి తీరవు. ఇలా తీరని కోరికలు ఉన్నవారు ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీ కోరికలు తీరే మార్గం తెలుస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావలసినవి 2 లవంగాలు. లవంగాలు అందరి ఇళ్లలో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలలో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలకు తంత్ర మంత్రాలలో, యజ్ఞ యాగాదులలో విశేషమైన ప్రాధాన్యత ఉన్నది. లవంగాలకు ఎంతో అద్భుతమైన శక్తి ఉంది. పరిపూర్ణమైన విశ్వాసంతో ఇలా పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. మరి ఏం చేయాలి అంటే ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలను తీసుకోండి. ఈ 2 లవంగాలను మీ ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లోని అన్ని గదులలో, అంటే బాత్రూంతో సహా అన్ని గదులలో తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్టదైవం యొక్క నామాన్ని మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాలన్నీ కూడా మీ తల చుట్టూ 21 సార్లు తిప్పుకోండి. ఇప్పుడు ఒక గ్లాసులో లేదా బౌల్లో మంచి నీటిని తీసుకోండి. ఆ నీటిలో ఈ 2 లవంగాలను వేసేయండి. ఇలా వేసిన తర్వాత గ్లాసును లేదా బౌల్ను మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మంచం కింద పెట్టండి. తల వైపు అయినా సరే పెట్టవచ్చు, కాళ్ళ వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. నేల మీద పడుకునేవారు కూడా తల వైపు కానీ లేదా కాళ్ళ వైపు కానీ నీటిని పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఈ నీటిని తీసి ఏదైనా మొక్క మొదట్లో పోసేయండి. లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మనసులోని కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అంతే. ఇలా 7 ఆదివారాలు ఈ పరిహారం చేయండి చాలు, ఖచ్చితంగా తీరని కోరికలు తీరిపోతాయి. ఈ ఒక్కసారి ఈ పరిహారం చేస్తే 24 గంటల్లోనే మీకు మంచి మార్గం అలాగే మంచి మార్పు అనేది తెలుస్తుంది. కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి, దారులు తెరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు ఆదివారం రోజు 2 లవంగాలతో ఈ పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకొని మీ జీవితంలో సంతోషంగా జీవించండి.
అలాగే ఆరోగ్య సమస్యలు అధికంగా ఉన్నవారు, ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య వెంటాడుతూ ఉన్నది అనుకునేవారు, జ్వరం లేదా తలనొప్పి లేదా ఇతర కారణాలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతి ఆదివారం కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా అభ్యంగన స్నానం చేసి సూర్యుడికి ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్లలో ఎర్రటి మందార పువ్వును ఉంచి ఎండు మిరపకాయల గింజలను కూడా వేసి
గంధము, పసుపు, కుంకుమలు వేసి సూర్యునికి ఆజ్యం ప్రదానం చేసినట్లయితే మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. లేదా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా సరే అవి తొలగిపోతాయి. ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అయినా కూడా వెంటనే తొలగిపోతాయని మన గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే సూర్యుడికి ఆదివారం రోజున గోధుమలతో చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా పెట్టి ఎవరికైనా సరే చిన్నపిల్లలకు లేదా పేదవారికి పంచిపెట్టినట్లయితే మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సమస్యలు లేదా మీ పనులలో ఏదైనా ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం 9 గంటలలోపు ఆజ్యం ప్రదానం చేసి ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని 3 సార్లు పఠించినట్లయితే మీకు తీరని కోరికలు ఉన్నా, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆదివారానికి అధిపతి సూర్యనారాయణుడు. సూర్యనారాయణుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, మనం పనులలో ఆటంకాలు జరుగుతూ ఉన్నా ఆదివారం రోజు ఈ చిన్న చిన్న పనులను ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించినట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా చాలామంది ఆదివారం మాంసాహారం తింటూ ఉంటారు. కానీ ఆదివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. మన పూర్వీకులు మాంసాహారాన్ని తినేవారు కాదు. అందుకే వారు చాలా ఆరోగ్యంగా 100 ఏళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించేవారు. ఇటీవల కాలంలో అందరూ కూడా ఆదివారం సెలవు కాబట్టి మాంసాహారాన్ని ఎక్కువగా భుజిస్తున్నారు. కాబట్టి పొరపాటున కూడా ఆదివారం రోజు మాంసాహారం తినకుండా మానివేయండి. సాధ్యమైనంత వరకు ఈ నియమాలను పాటిస్తే మీ పనులలో విజయం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా అవి కూడా తొలగిపోతాయి.